బాపులపాడు మండలం బాపులపాడు గ్రామంలో దివంగత నేత వైయస్సార్ 76వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి 76వ జయంతి వేడుకలను బాపులపాడు గ్రామంలో బాపులపాడు మండల అధ్యక్షుడు నక్కా గాంధీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బాపులపాడు మండల అధ్యక్షుడు నక్కా గాంధీ, జెడ్పీటీసీ కొమరవల్లి గంగా భవానీ, ఎంపీపీ ఎర్రగొర్ల నగేష్, వైసీపీ నాయకులు కొమరవల్లి కిరణ్మూర్తి, కొయ్యూరు వైసీపీ నాయకులు కొల్లి చిట్టి, ఎంపీటీసీ పడకల కోటేశ్వరరావు, నన్నపనేని చలపతిరావు, కోడేబోయిన బాబీ, చెన్నుబోయిన శివయ్య, మద్దాల కిన్ను, గండి కార్తీక్, కొడాలి ప్రభాకర్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జన్మదినం సందర్భంగా బాపులపాడు మండలం అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో బాపులపాడు గ్రామంలో ఈరోజు ఘనంగా మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదినం కార్యక్రమం జరపడం చాలా ఆనందంగా ఉంది. మరి మహనీయుడు రాజశేఖర రెడ్డి గారు అంటే మరి ఈ రోజుకి కూడా ఆయన చనిపోయి 16 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా మరి ప్రతి కుటుంబంలో కూడా పేదవారి కళ్ళల్లో కానీ గుండెల్లో కానీ ఆనందాన్ని నింపుకుని ఈ రోజు గుర్తు చేసుకుని ఊరు వాడ గ్రామాల్లో అన్ని చోట్ల కూడా మహనీయుడు రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజును చాలా ఘనంగా నిర్వహించడం సంతోషకరంగా ఉంది. ఎందుకంటే మరి పేదవాడికి సంక్షేమం అంటే గుర్తుకొచ్చేది వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి. అదేవిధంగా రైతుకి అండగా రైతు కన్నీళ్లు తుడిచిన గొప్ప మహానేత మరి రాజశేఖర రెడ్డి గారు. రైతన్న గుర్తు చేసుకోవాలనుకున్నా కూడా ఈ రోజు మరి గుర్తుకొచ్చేది రాజశేఖర రెడ్డి గారే. అలానే పేదవారి బిడ్డలు కూడా ఉన్నతమైన చదువులు చదువుకోవాలని, ప్రతి ఇంట్లో వెలుగుతోటి నిండాలి అంటే చదువు అనేది ఒక గొప్ప వరం అని చెప్పి ఆ చదువుని పేదవాడికి కూడా అందించిన మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదే విధంగా ఈ రోజు 108 ఆరోగ్యం పేదవాడికి ఒక రూపాయి వైద్యంతో రూపాయి డాక్టర్ గా పేరు పొందిన రాజశేఖర రెడ్డి గారు మరి ఒక మంచి వైద్యుడిగా పేదవాడికి కష్టం వస్తే దాన్ని ఈ ఒక వైద్య రంగంలోనే ముందుకు తీసుకువెళ్ళాలి, నేను ప్రజా సంకల్పం చేసి ప్రజల్లోకి వెళితే ఈ వైద్యాన్ని ప్రతి పేదవాడికి కూడా అందేలాగా చేయాలనే గొప్ప సంకల్పంతో ఆ రోజు ఏదైతే నిర్ణయించుకుని మరి ఆరోగ్యశ్రీ కార్డు పెట్టారో మరి ఆ రోజు ఇప్పుడు ఈ రోజు చూసుకోండి, ఈ రోజు కూడా ఎంతో మంది కన్నీళ్లతో ఆ మహనీయుడిని తరిస్తూ మాకు చాలా ఆరోగ్యాన్ని ఇచ్చాడు, గుండె ఆపరేషన్ చేయించాడు అని ఈ రోజు కూడా చూడండి టీవీల్లో కానీ పేపర్లో కానీ ఎంతో మంది పేదవాళ్ళు తమ యొక్క బాధను వెళ్ళబుచ్చుకుంటూ ఉన్నారంటే మరి అంత గొప్ప ఘనత మరి రాజశేఖర రెడ్డి గారికే దక్కింది. అటువంటి మహనీయుడు మరి చరిత్రలో ముందడు పాదయాత్ర చేసిన ఘనత కూడా మరి రాజశేఖర రెడ్డి గారికే దక్కింది. ఈ రోజు పరిపాలన చూస్తున్నాం మనం ఏ విధంగా ఉన్నాయో, ఎట్లా కూడా ఏది కూడా రైతుకి ఈ రోజు వరకు కూడా అండగా నిలబడిన పరిస్థితి ఏది కూడా లేదు. మరి ఆ రోజు రైతుకి అండగా ఉండి మరి పురుగు మందులు తాగి ఆత్మహత్యలు చేసుకుంటున్న కాలంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఒక మహనీయుడు చరిత్ర సృష్టించి మరి రైతన్నకు అండగా మరి ఉచిత కరెంటు మీద ఫస్ట్ సంతకాన్నే మరి ఉచితంగా ఒక కరెంటు మీదే సంతకం పెట్టి రైతుకు అండగా నిలబడిన గొప్ప గొప్ప మహనీయుడు కూడా మరి రాజశేఖర రెడ్డి గారే. కాబట్టి అటువంటి మహనీయుడి చరిత్ర ఎప్పటికీ కూడా మరి తరతరాలకి కూడా నిలిచిపోయిన ఘనత కూడా రాజశేఖర రెడ్డి గారిది.
బాపులపాడు గ్రామంలో బాపులపాడు మండల పార్టీ అధ్యక్షతన మహానాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతిని జరుపుకోవటం చాలా గొప్ప విషయం. దానికి మండలంలోని పెద్దలందరూ కూడా చేయటం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ప్రభుత్వం లేకపోయినా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడాలనే ఉద్దేశంతో అందరూ పనిచేస్తున్నమాట వాస్తవం. అందుకే అందరూ ఇవాళ రమ్మనంగానే అన్ని గ్రామాల్లో కూడా రాజశేఖర రెడ్డి గారు జయంతి చేస్తూ తదుపరి మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. మహానుభావుణ్ణి ప్రతి గ్రామంలో కూడా ఇన్ని సంవత్సరాలైనా గుర్తుపెట్టుకోవడానికి కారణం ఏంటంటే 70 సంవత్సరాల సుదీర్ఘ చరిత్రలో పేదవాడిని నిజంగా ఆదుకున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారు అంటే అది మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారే. ఎందుకంటే అనేక పథకాలు తీసుకొచ్చి ఆ పథకాలన్నీ కూడా పేదవాడి చుట్టూ పేదవాడికి అందుబాటులో ఉండే విధంగా తీసుకొచ్చిన మాట వాస్తవం. అందుకే ఇవాళ కూడా రాజశేఖర రెడ్డి గారిని ప్రతి మనిషి తలుసుకోవటం జరుగుతుంది. ప్రతి చిన్న గ్రామంలో కూడా ఆయన పటం పెట్టి పూజలు చేయటం జరుగుతుంది. కొంతమంది ఇళ్లలోనే పూజ చేసుకుంటాం జరుగుతున్నమాట వాస్తవం. అలాగే రైతుకి వెన్నెముకలాగా ఆయన సపోర్ట్ ఉండి రైతుని ప్రతి క్షణం ఆదుకుంటూ ముందుకు వచ్చిన మాట, ముందుకు తీసుకెళ్ళిన మాట వాస్తవం. రైతుని ఆ రోజు ఉచిత కరెంటు లేదు అని చెప్పి గత ప్రభుత్వం చెప్తే ఫస్ట్ సంతకమే ఉచిత కరెంటు కోసం సంతకం పెట్టింది ఆ మహానుభావుడే. అది ఇప్పుడు కూడా కొనసాగుతుంది. అలాగే నిరుపేదలు ఆ రోజుల్లో 2,50,000 రూపాయల కుటుంబానికి ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఆయన ఇచ్చినటువంటి కార్డు తీసుకుని వెళ్తే ఏ హాస్పిటల్కి వెళ్ళినా చాలామంది పేదలు మాకు ఆ రోజుల్లో సార్ రాజశేఖర రెడ్డి గారు కార్డు ఇచ్చారు, అది తీసుకుని వెళ్తే ఆపరేషన్ చేశారు. ఆ రోజుల్లో ఏంటంటే మందులు కూడా తీసుకునే అవకాశం కూడా రాజశేఖర రెడ్డి గారు కల్పించారు. ఎందుకంటే మందులు తెచ్చుకోలేని వాళ్ళు చాలామంది ఉంటే వాళ్ళకు కూడా అవకాశం కల్పించినటువంటి గొప్ప నాయకుడు. అంటే పేదవాడి బాధ అంటే ఏంటో ఆయనకు తెలుసు కాబట్టి పాదయాత్రలో అనేక కోట్ల మంది లక్షల మంది ఆయనకి చెప్పడం జరిగింది. దాని మీద ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే 108 అయినా 104 అయినా ఆయన ఎందుకు పెట్టాడు అని అంటే ఎవరికైనా ఆరోగ్యం బాగోకపోతే వాళ్ళ హాస్పిటల్కి బెజవాడ దాకా వెళ్ళాలి అంటే కారుకి అయ్యే ఖర్చే 5,000 రూపాయలు అయిపోతుంది, వెళ్ళలేకపోతున్నాడు సామాన్యుడు. అంబులెన్స్ లాంటిది 108, 104 పెడితే ముందు పేషెంట్కి దాంట్లో కొంత సేవ జరిగిద్ది, ఆ తర్వాత హాస్పిటల్ దాకా వెళ్ళటం కుదిరిద్ది, కొంత ఖర్చులు పేదవాడికి కలిసి వస్తాయన్న ఉద్దేశంతో దాన్ని పెట్టకూడదు. అలాగే ఇవాళ చాలామంది ఇంజనీర్లు చదువుకున్నారు, డాక్టర్లు చదువుకున్నారు, కలెక్టర్లు చదువుకున్నారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమని మనం ఎందుకు చెప్పాలి అని అంటే, ఒక చిన్న రిక్షా కార్మికుడు కొడుకు కూడా వాళ్ళ అమెరికా వెళ్ళిన దాఖలాలు ఉన్నాయి. మన దగ్గర వ్యవసాయం వ్యవసాయ కూలీగా ఉన్నటువంటి ఫ్యామిలీలు కూడా అమెరికాలు డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యి మంచి మంచి ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళ పెద్ద తల్లిదండ్రులను కూడా చూస్తున్నటువంటి పరిస్థితి రావడానికి కారణం ఏంటంటే, రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఫీజు మేము కడతాం, మీరు ఏ చదువుకున్నా సరే ఎంత ఖర్చు అయినా సరే నేనే భరిస్తానని రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు చేయటం వల్లనే వాళ్ళ ఎన్నో కుటుంబాలలో దీపాలు వెలుగుతున్నమాట వాస్తవం.
ఈరోజు దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జన్మదినోత్సవాన్ని బాపులపాడు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి పెద్దలందరూ, కార్యకర్తలు, అభిమానులంతా కూడా పెద్ద ఎత్తున రాజశేఖర రెడ్డి గారికి పూలమాలలు సమర్పించి రాజశేఖర రెడ్డి గారిని మదిలో మన్నం చేసుకుని ఈ రాష్ట్రంలో 2003 సంవత్సరంలో ప్రజా ప్రస్థానం పేరుతో పాదయాత్ర అంటే ఇది అని చెప్పి నిర్వచనం చెప్పి పాదయాత్ర ద్వారా అనేక సమస్యలు తెలుసుకున్న ఏకైక ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు. అసలు పాదయాత్రలో తెలుసుకున్నటువంటి అంశాలని ఆయన మేనిఫెస్టో రూపంలో ఈ రాష్ట్రం అమలు చేసి ఇది పరిపాలన అంటే చూపించి 24,000 ఆదాయం ఉన్నటువంటి తెల్ల రేషన్ కార్డుల్ని 60,000 దాకా తీసుకుపోయి ఆరోగ్యశ్రీలో ప్రతి ఒక్కరిని కూడా అర్హులను చేసి పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఈ ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టి, అట్లాగే విద్యార్థులందరికీ ఫీజు రీయింబర్స్మెంట్ ప్రవేశపెట్టి ప్రతి ఒక్కరిని ఉన్నతాధికారులను చేయాలి. ఈ రాష్ట్రంలో పేదవాడి కుటుంబం అనేది ఉసూరు మంట ఉండకూడదనే ఒక ఏకైక లక్ష్యంతో రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్కరికి మంచి చేయటం జరిగింది. అందుకనే ఈరోజు బాపులపాడు మండలంలో సుమారు 30 గ్రామాల్లో ఉదయం 10 గంటలకే రాజశేఖర రెడ్డి గారి జయంతి పెద్ద ఎత్తున కార్యకర్తలందరూ సమకూడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వారందరూ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మండల పార్టీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.